విజయవాడలో పారిశుధ్యానికి అడ్డంగా ఉన్న కొబ్బరి బోండాల ద్వారా సంపద సృష్టించేందుకు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు చర్యలు చేపట్టారు. సాధారణ రోజులతో పాటు వేసవికాలం వచ్చిందంటే గోదావరి జిల్లాతో పాటు కోనసీమ ప్రాంతాల నుంచి వ్యాపారస్తులు పెద్ద ఎత్తున కొబ్బరి బోండాలు దిగుమతి చేసుకుని నగరంలో విక్రయిస్తూ ఉంటారు. అయితే తాగిన కొబ్బరి బోండాలను ఎక్కడ పడితే అక్కడ పడేయటం వల్ల అటు పారిశుద్ధ్య కార్మికులకు తీవ్ర ఇబ్బందులు తలెత్తుతున్నాయి. మరోవైపు నగరంలోని వివిధ ప్రాంతాలతో పాటు కాలువగట్లపై ఎవరైతే కొబ్బరి బోండాల షాపులు పెట్టారో వారంతా తాగేసిన బోండాలను అటు ఏలూరు కాలువ, బందరు కాలువ, రైవస్ కాలువలతో పాటు ప్రధాన డ్రైన్లలో పారేస్తుండటంతో పారిశుద్ధ్యం లోపిస్తోంది. ముఖ్యంగా కాలువల్లో మురుగునీటి ప్రవాహాన్ని ఇవి అడ్డుకుంటున్నాయి. కాలువల్లో పారేసిన బోండాలు అక్కడే కాలువల్లో ఉండిపోవడంతో క్రిమికీటకాలతో పాటు దోమలు వ్యాప్తి చెందుతుండటంతో స్థానికులు అనేక ఇబ్బందులతో పాటు అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. తాగి పారేసిన కొబ్బరి బోండాల వల్ల కలుగుతున్న ఇబ్బందులు, అనర్థాలను దృష్టిలో పెట్టుకుని విజయవాడ నగరపాలక సంస్థ అధికారులు వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కొబ్బరి బోండాల ద్వారా వచ్చే సమస్యలను పరిష్కరించేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. కొబ్బరి బోండాల వ్యర్థాలతో పీచును తయారు చేయడంతో పాటు సంపద సృష్టికి చర్యలు తీసుకున్నారు. నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి పారిశుద్ధ్య కార్మికుల ద్వారా సేకరించిన కొబ్బరి బోండాలను అజిత్ సింగ్ నగర్లోని కోకోనట్ వేస్ట్ ప్రాసెస్ యూనిట్కు తరలిస్తున్నారు. ఇలా ప్రతిరోజు కనిష్టంగా 2 నుంచి 3 ట్రాక్టర్ల తాగిపారేసిన కొబ్బరి బోండాల లోడ్ కంపోస్ట్ యూనిట్కు తరలిస్తున్నారు.
ఈ మోల్ని తాగి పడేసిన బొండాలు ఇక్కడ తెచ్చేస్తా ఉంటారు. అది మిషన్లో వేస్తాం, పీస్ వచ్చుద్ది. పీస్ ఆరబెడతాం అక్కడ తీసుకెళ్ళి. పిట్టేమో అక్కడ వేస్తాము. పిట్టు 2 రూపాయలు కేజీ అండి, పీస్ 3 రూపాయలు. అది సార్.
మీరు ఎంప్లాయీ అండి లేకపోతే ఇక్కడ
లేదు లేదు, కాంట్రాక్ట్ ద్వారానే, ప్రైవేట్ కాంట్రాక్ట్. వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకొని వాళ్ళ దగ్గర మేము పని చేస్తాం.
ఇక అక్కడ ఉన్న కోకోనట్ వేస్ట్ ప్రాసెస్ యూనిట్ సిబ్బంది యంత్రాల ద్వారా కొబ్బరి బోండాల నుంచి కోకోపీట్, కోకో పీచును వేరు చేసి ఆ తర్వాత వాటిని వేరువేరుగా ఎండలో ఆరబెడతారు. వ్యర్థాల నుంచి వచ్చిన కోకోపీట్ను ఎరువుగా, కొబ్బరి పీచును పరుపులు, సోఫాలు, సీట్లతో పాటు కొబ్బరి తాళ్లుగా తయారు చేసుకునే అవకాశం ఉంది. ఇక కొబ్బరి బోండాలను పొడి చేయగా వచ్చిన కోకోపీట్ను వీఎంసీ పరిధిలోని పార్కుల్లోని మొక్కలకు ఎరువుగా వినియోగిస్తున్నారు. మరోవైపు కోకోపీట్ కేజీ 2 రూపాయలు, కోకో పీచు కేజీ 3 రూపాయల చొప్పున విక్రయిస్తూ విజయవాడ నగరపాలక సంస్థ ఆదాయాన్ని ఆర్జిస్తోంది.
ఆ కొబ్బరి బొండాలు తాగేసిన బొండాలు తెచ్చి కార్పొరేషన్ వాళ్ళు ఇక్కడ వేస్తారండి. అవి మిషన్లు వేసి ఆడేసి పెట్టుకు పిట్టు, పీసుకు పీసు తీస్తాము. పీసు ఎండేసి పోగెడతాము. పిట్టేమో పక్కన పోగెట్టి, పిట్టు పక్కన పోగెట్టేసి మొక్కలకు ఎరువుల కింద పట్టుకెళ్తుంటారు. పీసేమో వినాయకుడి బొమ్మలకు, పరుపులకు, సోఫాలకు అలాంటి వాటికి పట్టుకెళ్తుంటారు. ఏది పీస్ అయితే 3 రూపాయలు, పిట్టు అయితే 2 రూపాయలు.
ఆ! సరే.
అదేనండి, మొక్కలు పట్టుకెళ్ళేది ఆ వేస్టే మొక్కలు పట్టుకెళ్తారు. పీసేమో పరుపులకు, సోఫాలకి ఇలాంటి వాటికి పట్టుకెళ్తుంటారు. 3-4 ట్రాక్టర్లు వస్తుంటాయి. మేము ఒక ట్రాక్టర్ ఆడుతూ ఉంటాం రోజు. ఒక ట్రాక్టర్, ట్రాక్టర్న్నర ఆడుతుంటాం.
అంటే పచ్చి ఆడాలా? లేకపోతే ఎండబెట్టినాక ఆడాలండి?
పచ్చి పచ్చి ఆడాలి. ఎండ ఎండితే పీసు రాదు.
పచ్చి ఆడతారు.
పచ్చి.
మీరు సుమారు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారండి మీరు ఇక్కడ?
2 సంవత్సరాలు.
అంటే మీరు ఎంప్లాయీనా? ప్రైవేట్ గానా?
Private contract.